బాలిరెడ్డి బాలిరెడ్డిపాళెం గంగనపాళెం మధ్య స్వర్ణముఖి నది పైన బ్రిడ్జి కావాలన్నారు, ఇవి కూడా చేస్తాం. నేను ఒకటే మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, నేను కానీ తెలుగుదేశం పార్టీ కానీ జనసేన కానీ మేము వచ్చింది అధికారాన్ని ఆశించి కాదు, ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి. నేను చూడని అధికారం ఏమీ లేదు నాకు. తెలుగు జాతిలో నలభై ఐదు సంవత్సరాలు నన్ను గౌరవించారు. ఏ నాయకుడికి దక్కని గౌరవం దక్కింది. సమైక్య ఆంధ్రప్రదేశ్లో తొమ్మిది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నా, నవ్య ఆంధ్రప్రదేశ్లో ఐదేళ్ల ముఖ్యమంత్రిగా ఉన్నా, పదహైదు సంవత్సరాలు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నా. ఈరోజు నేను మీకు రుణపడున్నా. ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి ఎలాంటి త్యాగానికైనా నేను సిద్ధంగా ఉన్నా. అందుకే మీ అందరికీ బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ ఇచ్చా. అందులో కొత్త కార్యక్రమానికి నిన్నే ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా మన నాయకుడి వర్ధంతి సందర్భంగా నేను ఇచ్చిన హామీ కుటుంబ వికాసం. ప్రతి ఒక్క కుటుంబాన్ని పేదరికం నుంచి పైకి తీసుకొచ్చే బాధ్యత నాది. ఏది చేసినా పేదవాళ్ళతోనే ఉంటా. అదే సమయంలో పేదరికం నుంచి పైకి వచ్చిన తర్వాత పేదవాళ్ళని ధనికులు చేసే కార్యక్రమానికి శ్రీకారం చుడతా. ఇది మహత్తరమైన కార్యక్రమం. సంపద సృష్టించాం సంస్కరణ ద్వారా. ఇప్పుడు నా ఆలోచన కుటుంబ వికాసం కోసం ప్రపంచంలో ఉండే తెలుగు వాళ్ళందరినీ కూడా రమ్మంటున్నా, చేయూతనిమ్మంటున్నా. అందరం కలిసి ఈ రాష్ట్రంలో పేదరికం లేని సమాజాన్ని నిర్మాణం చేద్దాం. ఒకప్పుడు జన్మభూమి చేశాం. ఆ రోజు గ్రామం పిలుస్తుంది రమ్మన్నాను. ఈ రోజు నేను పిలిచేది ప్రతి ఒక్క వ్యక్తి రండి, ఇద్దరం కలిసి నడుద్దాం, ఈ పేదవాళ్ళకు అండగా ఉందాం. సమాజం మారుతా ఉంది, కానీ పేదవాళ్ళు నిరుపేదలుగా ఉన్నారు. ఆర్థిక అసమానతలు తగ్గించే ఉద్యమానికి శ్రీకారం చుడతాం. దీనికి మీరందరూ అర్థం చేసుకొని నిండు మనసుతో ఆశీర్వదించండి. నా ఆలోచన స్వర్ణయుగం, జగన్ ఆలోచన రాతి యుగం. రాతి యుగం కావాలన్నా స్వర్ణయుగం కావాలన్నా మీకు మీరు మీ కుటుంబాలు ఆనందంగా ఉండాలి. అలాంటి స్వర్ణయుగం రావాలంటే ఇప్పుడు అడుగుతున్నా, రా కదిలిరా. నేను రాతి యుగం పోవాలంటే పిడికిలు బిగించి చెప్పాలి, రా కదిలిరా అని. రాతి యుగం పోవాలి, ఇంకా పౌరుషంగా మాట్లాడాలి. ఇంకా మీకు ఎక్కడో ఒక గిల్టీ భయం ఉంది, ఏదో కేసు పెడతారో ఏదో అని. ఇంకా భయపడుతున్నారా మీరు? భయపడతారా మీరు? పిరికోళ్లే భయపడతారు. రాష్ట్రం కోసం పోరాడే వాళ్ళు వీరోచితంగా ముందుకు పోతారు. రాతి యుగం పోవాలి, రాతి యుగం పోవాలి, రాతి యుగం పోవాలి, స్వర్ణయుగం రావాలి, స్వర్ణయుగం రావాలి, స్వర్ణయుగం రావాలి. మీరు ఈ పని చేయండి. ఎందుకు స్వర్ణయుగం కాదో చేసే బాధ్యత నాదని మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తూ, అందరూ కూడా పూర్తిగా సహకరించాల్సిందిగా మరొక్కసారి అందరికీ విజ్ఞప్తి చేస్తూ, పేరు పేరున ఈరోజు వెంకటగిరి కోట దద్దరిల్లింది, గర్జించింది, నాకు అనుమానం లేదు. తిరుపతి పార్లమెంట్లో ఏడు సీట్లు కూడా మనమే గెలుస్తున్నాం. గెలవాలి, ఇది చారిత్రక అవసరం. ఇది మన కోసరం కాదు, ఇక్కడుండే జాతి కోసరం, తెలుగు ప్రజల కోసరం అని చెప్పి తెలియజేసుకుంటూ, మీ పిల్లల భవిష్యత్తు కోసరం కూడా ఇది అందరూ ఆలోచించాల్సిందిగా ప్రతి ఒక్క ఇంట్లో చర్చ జరగాలి. తెలుగుదేశం జనసేన కార్యకర్తలు కోరుతున్నా, మీటింగ్లు బాగా జరిగాయి, ప్రజలందరూ మనలోనే ఉన్నారు. కాబట్టి మనం పనిచేయకుండా పరలా గెలిచిపోతాం అనుకుంటే మాత్రం పప్పులో కాలు వేసినట్టు అవుతుంది. ఈ రోజు నుంచి ఎనభై రెండు రోజులు మీరు పనిచేయండి, ప్రజలతోనే ఉండండి. తర్వాత మీ రుణం తీర్చుకునే బాధ్యత మాదని మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తూ, వెంకటగిరికి వచ్చినప్పుడు మీరు చూపించిన అభిమానానికి పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు. జై హింద్.
It's about time to break it down. You ready?
Psycho, psycho, psycho పోవాలి, సైకిల్, సైకిల్, సైకిల్ రావాలి. సైకో పోవాలి, సైకిల్ రావాలి. సైకో పోవాలి, సైకిల్ రావాలి.
సీమ చెల్లెమ్మ, అత్తిలి చిన్నమ్మ, శ్రీశైలమ్మమ్మ అంటుందొకటేరా.
సైకో, సైకో, సైకో పోవాలి, సైకిల్, సైకిల్, సైకిల్ రావాలి.
కాలేజ్ కుర్రాడు, చేన్లో ముసలోడు, బడిలో బుడ్డోడి స్లోగన్ ఒకటేరా.
సైకో పోవాలి, సైకిల్ రావాలి. సైకో పోవాలి, సైకిల్ రావాలి.
రిపీట్. కృష్ణా గోదావరి రుషికొండ నీరు మన ఇసుక గనులన్నీ చెబుతుందొకటేరా.
సైకో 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 పోవాలి, సైకిల్ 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 రావాలి.
That's right. Tirumala Venkanna కడపలో దర్గా గుణదల మాతైన నిర్ణయం ఒకటేరా.
సైకో పోవాలి. సైకో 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 పోవాలి, సైకిల్ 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 రావాలి. సైకో పోవాలి, సైకిల్ రావాలి. సైకో పోవాలి, సైకిల్ రావాలి.
సీమ చెల్లెమ్మ అత్తిలి చిన్నమ్మ శ్రీశైలమ్మమ్మ అంటుందొకటేరా.
సైకో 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 పోవాలి, సైకిల్ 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 రావాలి.
కాలేజ్ కుర్రాడు చేన్లో ముసలోడు బడిలో పుట్టోడి స్లోగన్ ఒకటేరా.
సైకో పోవాలి, సైకిల్ రావాలి. సైకో పోవాలి, సైకిల్ రావాలి.
దయచేసి ఈ మీటింగ్ లో ఇంత విజయవంతం చేసిన తిరుపతి పార్లమెంటు నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
రిపీట్. కృష్ణా గోదావరి రుషికొండ కన్నీరు మన ఇసుక గనులన్నీ చెబుతుందొకటేరా.
సైకో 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 పోవాలి, సైకిల్ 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 రావాలి.
That's right. Tirumala Venkanna కడపలో దర్గా గుణదల మాతైన నిర్ణయం ఒకటేరా.
సైకో పోవాలి, సైకిల్ రావాలి. సైకో పోవాలి, సైకిల్ రావాలి.
It's about time to break it down. You ready?
Psycho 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 పోవాలి, సైకిల్ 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 రావాలి. సైకో పోవాలి, సైకిల్ రావాలి.